ఉత్తమం అహోరాత్రస్య. కోపం విషయంలో మీకు మళ్ళీ ఒకటి చెప్తా నేను. ఉత్తమం క్షణికస్య, ఉత్తముడి యొక్క కోపము క్షణకాలం ఉంటుంది.
ఆహాహా!
క్షణకాలం అంటే ఒక కను రెప్పపాటు కాలాన్ని క్షణకాలం అంటాం.
అంటే? ఓకే. సరే.
అంటే అంతసేపు ఉండాలంట మనిషి. కను రెప్పపాటు కాలం ఏదైతే ఉంటుందో దాన్ని క్షణికం అంటాం.
హుహుహు.
అంటే అంతసేపు ఉండాలి ఉత్తముడి కోపం, అంతకంటే ఎక్కువసేపు ఉండకూడదు.
హుహుహు.
ఏ విషయంలో అయినా సరే, అది కొంపలు ముంచే విషయమైనా ధన నష్టమైనా ఏ విషయమైనా సరే అంతకంటే ఎక్కువ కోపం ఉండకూడదు.
అంటే ఎందుకని గురువుగారు అలా?
దానివల్ల తీవ్ర ప్రభావాలు చాలా ఉంటాయి మనకి.
హ్మ్.
మన పురాణాలు చూసినట్లయితే కోపం పెంచుకు తద్వారా కోపం పెంచుకొని తద్వారా వంశాలు నాశనం వాళ్ళు ఉన్నారు, ధనం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, సంతానాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇవన్నీ కథలు చెప్పుకుంటూ వెళ్తే మనకి. అందువల్ల ఉత్తమం క్షణికస్య, ఉత్తముడికి క్షణకాలమే ఉండాలి కోపం.
హుహుహు.
మధ్యమం అహోరాత్రస్య అంటే ఉత్తముడి యొక్క కోపం ఎలా ఉంటుంది చెప్పనా మీకు అర్థమయ్యేట్టుగా, నీటి మీద రాతలాగా ఉంటుంది. ఒక నీరు తీసుకున్నారు చెరువులోనూ నదిలో ఇలా రాస్తున్నారు అనుకోండి, రాత నిలబడుతుందా?
ఉండదు.
రామ అని రాస్తాం, ఈ రా అనే అక్షరం అసలు పూర్తి రాసే లోపల నీళ్లు కదిలి వెళ్ళిపోతుంది.
నీళ్ళు కదిలిపోతుంది. అవును.
అలా ఉండాలట కోపం.
హుహుహుహు.
అంటే మధ్యమం అహోరాత్రస్య, మధ్యముడు ఒక రాత్రి ఒక పగలు ఉంటుంది వాడి కోపం.
హుహుహు.
ఇంకొకటి వాడి యొక్క కోపం ఎలా ఉంటుందంటే ఇసుక మీద రాతలాగా ఉంటుంది సార్. ఇసుక మీద ఏదో సం రామానో కృష్ణ అని రాస్తాం, ఇవాళ ఉదయం రాస్తాం, సాయంత్రం గాలి వస్తే పోతుంది, లేదా ఎవరైనా నడుచుకుంటూ వెళ్తే పోతుంది.
హుహుహు. అవును. గాలొస్తే పో అలొస్తే పో
మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే అది ఉండదు.
ఉండదు.
అధముడికి జీవితకాలం ఉంటుంది.
హుహుహు.
అధముడు అంటే ఎవడు? జీవితకాలం అంటే శిలాశాసనం, రాతి మీద చెక్కినట్టుగా.
ఆహాహా! <chuckles>
రాతి మీద చెక్కామనుకోండమ్మా ఎన్ని యుగాలైనా ఉంటుంది అది.
ఆహాహా!
అంటే ఆ కోపం కూడా ఎలా ఉండాలో మనకి శాస్త్రం చెప్తూ ఉంది.
హ్మ్.